ధనలక్ష్మి ఇంట్లో నాట్యం చేయాలని ఎవరికి ఉండదు కనుక, మరి ఆ విధంగా ధనలక్ష్మి ఇంట్లో ఎప్పుడూ ఉండాలి అంటే అమ్మవారిని ఉపాసన చెయ్యాలి. ఎలాంటి ఉపాసన అంటే చాలా తీవ్రంగా చేసే సాధన. కలియుగం కాబట్టి అంతంత సాధనలు చేయలేము, ఒంటికాల మీద నించుని కూడా మనం తపస్సు చేయలేము. కాబట్టి దీపావళి రోజున మనకి సాయంత్రం నుంచి దాదాపుగా అర్ధరాత్రి వరకు పడుకునే వరకు కూడా ఈ మంత్రాన్ని మనకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు అనుసంధానం చేసుకుంటూ ఉంటే మనకి కావాల్సినవన్నీ కూడా అమ్మే చూసుకుంటుంది. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మ్యై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. చాలా చిన్న మంత్రం, మీరందరూ కూడా ప్రయత్నం చేసి mahalakshmi యొక్క అనుగ్రహానికి పాత్రులవ్వండి. అందరికీ కూడా ఆనందప్రదమైన దీపావళి ఉండాలని కోరుకుంటూ దీపావళి శుభాకాంక్షలు.